హాయ్ అండి అందరికీ. ఇక్కడ చామంతి చెట్లు అయితే ఉన్నాయి. వెరైటీ ఏమి ఏది అని అడిగి తెలుసుకుందాం. రమేష్ అన్న, ఏం వెరైటీ ఏం నా ఇది?
చింటెల్లమ్మా.
చింటెల్లోనా? ఏం రేట్లు వేస్తున్నారు?
రెండు వందలు పోతున్నాయమ్మా.
ఎన్నో కోతనా ఇది?
ఫస్ట్ కోతమ్మా, ఫస్ట్ కటింగ్.
పురుగు ఏం అట్లేం లేదనా?
పురుగు ఉన్నది, మొన్న కొట్టినాము, నాలుగు రోజులు అవుతుంది స్ప్రే చేసి. ఇప్పుడు లైట్గా దోమ ఉంది, దోమ కొట్టాలి.
ఎన్నేళ్ళు అయిందినా ఇది నాటి?
మూడున్నర నెలలు అవుతుందమ్మా.
పర్లేదనా?
పర్లేమ్మా.
చూడండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పూలు. ఎంత వేసినావునా నేల?
ఎకరా ఉందమ్మా.
ఎకరా ఉందంటండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, మేమైతే రిప్లై ఇస్తాము. చూడండి, లోతులో ఉన్నాయి పూలు, సరిగ్గా కనిపించడం లేదు. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మందులు ఎన్నిసార్లు స్ప్రే చేశారనా?
ఏడెనిమిది సార్లు స్ప్రే స్ప్రే.
మీకు ఎవరికైనా రేట్లు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అక్క అయితే పెరుక్కోమంటున్నారు పూలు పెట్టుకునేకి.
వైట్ కూడా మిక్స్ అయినాయి కదన్నా?
వైట్ కూడా మిస్
ఈ సంతకైతే కోసినారండి ఇంట్లో వాళ్ళే, వాళ్ళేం లేబర్ ఏం పెట్టలేదు.